ప్రభునందు ప్రియులారా, ఈరోజు యావత్ ప్రపంచమంతా కూడా యేసు ప్రభు మరణించిన రోజు శుభ శుక్రవారం, Good Friday అని పిలిచి ప్రపంచమంతా ఎంతో శ్రద్ధాభక్తులతో ఆచరిస్తున్న రోజు ఈరోజు. ఎందుకు ఈ శుక్రవారాన్ని ఇంత శ్రద్ధాభక్తులతో ఆచరిస్తామంటే, లోకరక్షణార్థమై శరీరధారిగా ఈ లోకానికి యేసుక్రీస్తు ప్రభు రక్షణకర్తగా వచ్చి తన ప్రజలు వారు చేస్తున్న పాపములన్నీ మీద వేసుకుని ఆయన సిలువలో మరణించిన రోజు. ఆయన 2000 సంవత్సరాలకు పూర్వమే రక్షణకర్తగా వచ్చాడు ఈ లోకానికి. సృష్టికర్త అయిన దేవుడు సృష్టిలో మానవుడు పాపము చేసి దేవునికి దూరమైన కారణంగా ఆజ్ఞాతిక్రమమే పాపమని, పాపము వల్ల వచ్చు జీతము మరణము గనక మరణము నుండి, నరకము నుండి, పాతాళము నుండి తప్పించడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి రావాల్సి వచ్చింది. ఆయన 33.5 సంవత్సరాలు ఈ లోకంలో శరీరధారిగా ఉన్నాడు. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 5వ వచనంలో, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుషుని పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించి తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆకారమందు మనుషుడిగా ఉండి కనబడి మరణము పొందినంతగా, అనగా శిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తానే తగ్గించుకొనెను. అందుచేత పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతి మోకాలు యేసు నామమున వంగునట్లు, ప్రతి వాని నాలుక తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకున్నట్లు దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనను అనుగ్రహించెను. ప్రియులారా, ఈ భాగంలో మనం చూసినప్పుడు దేవాతి దేవుడైన ప్రభు పరలోకము ఉన్నతమైనది అయినప్పటికీ, అది విడిచిపెట్టకూడని భాగ్యమైనప్పటికీ ఆయన మనుషుని పోలికగా పుట్టాడు, దాసుని స్వరూపము ధరించుకున్నాడు, ఈ లోకానికి వచ్చాడు ఆయన. యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినప్పుడు లోకంలో వెలుగు కలిగింది, నక్షత్రం ప్రపంచానికి వెలుగు కలిగింది.
జ్ఞానులు పట్టుకున్నారు. మొత్తం మీద ఆయన ఎక్కడున్నాడు? ఆయన గొప్ప మహనీయుడని మన పితరులు చెప్పిన లేఖనాల ప్రకారం ఆయనను గురించి వివరించి చెప్పారు. తల్లిదండ్రుల మధ్య 30 సంవత్సరాలు ఉన్నాడు. కేవలం 3.5 సంవత్సరాలు మాత్రమే పరలోకమునుడైన తండ్రి పని మీద వచ్చిన పనిని నెరవేర్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మొట్టమొదటిగా గలిలయలోని కానానూరులో ఓ వివాహానికి ఆహ్వానించబడ్డాడు. అక్కడ నీళ్లను ద్రాక్షరసంగా చేశాడు. ప్రజలు అనేకులు ఆయన మెస్సయ్యగా గుర్తించారు, రక్షకునిగా, దేవునిగా గుర్తించారు. ప్రజలు అనేకులు ఆయన వెంబడించడం ప్రారంభించారు. కుంటివారు, గుడ్డివారు, మూగవారు, ఊచకాలు చేతులు గలవారు, అనేకులు రోగులు వెంబడించారు. ప్రజలు ఎప్పుడైతే ప్రభువును వెంబడిస్తూ ఉన్నారో ఆ రోమా సామ్రాజ్యంలో కలవరం ఏర్పడింది. అరే, ఎవడో కొత్తగా ప్రభు అని పిలిపించుకుంటున్నారే, ప్రజలందరూ ప్రభు అని పిలుస్తున్నారే, వెంబడిస్తూ ఉన్నారే అని ఆయన మీద కక్ష పోని ఏమైనా ఆయన తప్పించాలని మనసు పెట్టుకుని ఆయన మీద ఆలోచన చేశారు. ఎన్నో అద్భుతాలు ఆయన భూమి మీద చేశాడు. కుంటివానికి కాళ్ళు ఇచ్చాడు, గుడ్డివానికి చూపునిచ్చాడు, మగవారికి మాటలు ఇచ్చాడు, చంద్రరంగుల వారిని స్వస్థపరిచాడు, అనేక అద్భుతమైన కార్యాలు జరిగించాడు. చనిపోయిన వారిని సహితము ఆయన సజీవునిగా లేపాడు. 4 దినాలు సమాధిలో ఉన్న లాజరును పేరు పెట్టి పిలిస్తే వచ్చాడు. ఎప్పుడైతే ఆయన అద్భుతాలు చేయటం ప్రారంభించారో రోమా సైనికులు ఆయనను అక్రమముగా, అన్యాయముగా, అక్రమంగా, అన్యాయముగా నేరాలను మోపి, మా పితరులు అనేక సంవత్సరాలుగా కడుతున్న దేవాలయాన్ని పడగొట్టండి, 3 దినాలు కడతాను, ఇది చాలు అనుకుని కన్ఫర్మ్ చేసుకుని అప్పటికప్పుడే ఆ రాత్రి ఆయనను నేరస్తులని రుజువు చేయడానికి రాత్రి రాత్రి 5 న్యాయస్థానాలు ప్రభువును తిప్పారు. 5గురు కూడా తీర్పు చెప్పారు, కానీ ఈయనలో ఏ నేరం లేదని రుజువు చేశారు. తర్వాత పిలాతు దగ్గరికి వచ్చింది. పిలాతు ఫైనల్ చేశాడు. పిలాతు భార్య దర్శనము కలిగిందై కబురు పంపించింది, ఆ నీతిమంతుని జోలికి మీరు వెళ్ళవద్దని. ఒక ప్రక్క యేసును సులువు వేయండి, బరబ్బను విడుదల చేయండి చెప్తున్నప్పుడు ప్రజలు కేకలు ఎక్కువ అవుతూ ఉన్నాయి, కేకలే గెలిచాయి. కాబట్టి అప్పుడు పిలాతు 39 కొరడా దెబ్బలు కొట్టమని ఆయన చేతులు కడుక్కుని వెళ్ళిపోయాడు. ఈ నిరపరాధిని రక్తం నా మీద నా బిడ్డల మీద ఉండకూడదు అనుకుని వేదనతో వెళ్ళిపోయాడు.
రోమా సైనికులు చాలా బలమైన వారు, ఎత్తైన వారు. 39 కొరడా దెబ్బలు కొట్టమంటే ఇద్దరు సైనికులు పెట్టారు. యేసు ప్రభు యొక్క ఆయన కొరడాతో కొట్టడానికి ఇద్దరు చెరువు ప్రక్కన ఉండి ఒకటి అని చెప్పినప్పుడు ఇద్దరు కొట్టేవారట. ఇంచుమించు 78 కొరడా దెబ్బలు యేసు ప్రభుని కొట్టారు. అప్పటికైన ఒంటి మీద ఉన్న విలువైన వస్త్రాన్ని తీశారు. వారు చీట్లు వేసుకుని పంచుకున్నారు. ఒక అంగవస్త్రాన్ని మాత్రమే కట్టారు. చేతులు బంధించి బొండా కట్టారు. వాళ్ళు ఇష్టానుసారంగా కొడుతూ ఉన్నారు. ఒక్కొక్క కొరడా దెబ్బకి 12 గాలపులు ఉన్నాయని మన పితరులు చెప్తా ఉన్నారు. దాదాపుగా 78 కొరడా దెబ్బలు ఇంటూ 12 లెక్క పెడితే 936 గాలపుములు యేసు ప్రభు శరీరం అంతా కూడా ఆ అలిమికిపోయినాయి. అందుకని ప్రభు యెషయా గ్రంథంలో అంటున్నారు, దున్నువారు నా వీపును దున్నుచునే ఉన్నారు అని ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. పొలములో దున్నినట్టుగా, నాగడి చాలవలే దున్నినట్లుగా ప్రభు యొక్క శరీరం అంతా దున్నారని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది అన్నాడు. ప్రియులారా, ఎందుకు ప్రభు ఇంత శ్రమను, ఎందుకు ఇంత శ్రమను ఆయన అనుభవించవలసి వచ్చింది, ఎందుకు ఆయనకి ఇన్ని శ్రమ దెబ్బలని ఆలోచన చేస్తే, తాను చేతులతో తయారు చేసిన తన మనుషులు, తన పిల్లలైన వారు అపరాధము చేత పాపము చేత చచ్చిన వారై నరకానికి పారుసు అవుతూ ఉంటుండగా వారిని తప్పించడానికి, నరకము నుండి పాపము నుండి విమోచించి పరలోక రాజ్య వారసులుగా చేయడానికి దేవుడే తన మనసును మార్చుకుని కుమారుడైన యేసుక్రీస్తు పేరట ఈ లోకానికి రక్షకుడుగా ఈ లోకానికి వచ్చి ఈ అద్భుత కార్యాన్ని జరిగిస్తూ ఉన్నాడు. ఒకవేళ మనమైతే ఓ చిన్న ముళ్ళు గుచ్చుకుంటే మనం సహించగలుగుతామా? ఓ చిన్న మేకు గుచ్చుకుంటే మనం సహించగలుగుతామా? ఎంత ప్రేమమయుడు మన ప్రభు, ఎంత త్యాగమైంది, ఎంత కనికరమైంది. నీ కొరకే ఈ యాగాన్ని చేశాడు ఆయన, నీ కొరకే సిలువ వేయబడ్డాడు ఆయన. ఆ రానువారు కొట్టి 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 విడిచిపెట్టలేదు, కానీ ఓ బరువైన కొయ్యం రాను తెచ్చారు. దాదాపుగా 250 పౌన్లు బరువు కలిగిన కొయ్యం రాను తెచ్చి ప్రభు శరీరం మీద పెట్టారు. ఎత్తైన కొండ మీద మోసుకుంటూ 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 వెళ్తూ ఉన్నారు. మొయ్యలేక మధ్యలో పడిపోతే ఎవరిని ఎత్తుకోనివ్వలేదు, ఆయనే తిరిగి మోసుకుంటూ వెళ్ళాడు. బరువైన మొయ్య తీసుకుని వెళ్ళిన తర్వాత అక్కడిద్దరు దొంగలు ఉన్నారు, బందిపోటు దొంగలు. ఆ దొంగల మధ్యన ఒక గొయ్యి తీసి ప్రభువును ఆ సిలువ వేయడం కొరకై ఆ సిలువ మీద పడుకోబెట్టారు. ఎల్లకిత్తలు నెట్టారు వారిని.
చేతులు రెండు సాగదీసి పొడవాటి వాసపు మేకులు తెచ్చి కొట్టి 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 కొయ్యమ్రానులోనికి దిగిపోయే వరకు, టచ్ అయ్యే వరకు కూడా చాలా బలమైన మేకులతో కొట్టారు. రెండు కాళ్ళు కాళ్ళ మీద కాలు వేసి రెండు కాళ్ళలో నుండి మేకులు కొట్టారు. బేసిపోతా ఉంది. ఆ మూడు మేకుల మీద ఆయన వేలాడుతూ ఉన్నాడు. వేలాడుతూ చెప్తున్నాడు, తండ్రి వీరేమి చేస్తున్నారో వీరెరుగరు నాయన, అయ్యా వీరిని క్షమించు బాబని తండ్రికి విజ్ఞాపన చేశాడు. సిలువలో దొంగ అంటున్నాడు, యేసు నువ్వు దేవుని కుమారుడు అయితే నిన్ను నువ్వు రక్షించుకుని మమ్మల్ని కూడా రక్షించవచ్చు కదా, అయ్యా ఎందుకు నీకు ఇంత బాధ అని అడుగుతుంటాడు. కుడివైపున వాడు అంటాడు, రేయ్ ఈ శిక్షకు మనం పాత్రులం, మనకు తగును, ఆ నిరపరాధి అన్యాయస్తుడు అక్రమంగా వచ్చాడు, ఈ శిక్ష ఆయనకి తగునుగా కాదు అని చెప్పి యేసు నీ రాజ్యమునికి వెళ్ళినప్పుడు అయ్యా నన్ను జ్ఞాపకం చేసుకోండి అని చెప్పినప్పుడు చలించి ప్రభు అన్నాడు, ఎప్పుడో కదయ్యా, నేడే నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావని చెప్పాడు. సిలువలో దొంగ మార్పు చెంది ప్రభుకి ఇష్టమైన వాడిగా మనం చూస్తూ ఉన్నాం. పెద్ద కేక వేసి సమాప్తమైందని చెప్పి, తండ్రి నా ఆత్మను నీకు అప్పగించుకుంటున్నానని చెప్పి ప్రభు తన ఆత్మను తండ్రికి అప్పగించుకున్నాడు. వెంటనే 1 గంట 3 గంటల సమయంలో ఆ మిట్ట మధ్యాహ్నం వేళ సూర్యుడు తన ముఖాన్ని కప్పుకుంటే ప్రపంచమంతా చీకటైపోయిందండి. ఆ కొండ మీద నుండి, ఆ గొల్గొతా కొండ మీద నుండి, ఎత్తైన కొండ మీద నుండి సమాప్తమని చెప్పినప్పుడు చీకటైపోయింది అంతా కూడా. ఎంత గొప్ప కార్యము! ఆయన పుట్టినప్పుడు, జన్మించినప్పుడు వెలుగుమయం, లోకానికి వెలుగొచ్చింది. ఆయన సమాప్తమైందని చనిపోయిన వెంటనే ప్రపంచానికి చీకటి ఏర్పడింది. ఇది అద్భుతం యేసు ప్రభు జీవితంలో. ఈ గొప్ప దేవుడు, ప్రజలు అంటున్నారు ఇది ఇతర దేశీయుల దేవుడు, నిమ్మన జాతుల వారి దేవుడు, మనకు కాదు అనుకుంటున్నారు. కానీ యేసు ప్రభు పాపులను రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. ఒక నువ్వు పాపం చేయలేదనుకుంటున్నావా? జన్మచేత కర్మచేత రకరకాల పాపములు చేసి నాడు మనుషుడు ధర్మకార్యాలు జరిగిస్తూ ఉన్నాడు, పుణ్యనదులు తిరుగుతూ ఉన్నాడు, రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు, పాపం పోవాలని ప్రయత్నం చేస్తున్నాడు. పాపం పోవాలంటే మన నదుల్లో మునిగితే కాదు, పాపం పోవాలంటే దాన ధర్మం చేస్తేనే కాదు, పాపం పోవాలంటే మనం పరిశుద్ధత మనకు అవసరం. హృదయం మార్చబడాలి. పాపం పోవాలంటే యేసు రక్తము ప్రతి పాపముల నుండి మిమ్మల్ని విడుదల చేయనని చెప్తున్నాడు. రక్త ప్రోక్షణం ఆవశ్యకం అన్నాడు. రక్తము చిందించకుండా పాప క్షమాపణ కలుగ నేరదు అన్నాడు. అందుకనే మనం చేను కోసినప్పుడు, పంట పని ప్రారంభించినప్పుడు రక్తం ప్రోక్షించి ప్రారంభిస్తాం. ఆ ప్రోక్షణం పాప వినాశనం అని చెప్పి. ఇప్పుడు అలా కాదు. ఓ మనిషి పాపం చేస్తే మనిషిని చంపడం, రక్తం చిందించడం కాదు, కానీ పాపము లేనివాడు, పాపము కలిగిన మనిషి వాడు విడిపించబడాలంటే పాపము లేని వాని రక్తం కావాలి. యేసు ప్రభు పరిశుద్ధుడు, పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపంలో చేరక ప్రత్యేకంగా ఉన్న దేవుడు అయినా మనందరి కొరకై లోక పాపమును మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్లగా వచ్చిన ప్రభు వధించబడ్డాడు. కలువరి కొండలో మన కొరకై ఎర్రని ఎండలో సమాప్తమైందని చెప్పాడు. స్వరూపమైన సొగసైన లేని వానిగా నీ కొరకై సమర్పించబడ్డాడు. అక్కడి నుంచి పిలుస్తున్నాడు, తండ్రి వీరేమి చేస్తున్నారు వీరెరిగారు, అయ్యా వీరిని క్షమించండి అని చెప్పిన ప్రభు ఈరోజు నిన్ను కూడా క్షమిస్తా ఉన్నాడు. నువ్వెంత ఘోర పాపమైనా, నీ పాపములు ఎంత ఎర్రనివైనా హిమము వలె చేసి పరలోక రాజ్య వారసునిగా చేయడానికి వచ్చాడు ఆయన. సండే స్కూల్లో పిల్లలకు నేర్పిస్తాం మనం, మీకు గుర్తుందనుకుంటున్నాను. యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనంలో ఏముందంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. నీవు నిత్య జీవానికి వారసుడు కావాలనే ప్రభు అయిన యేసుక్రీస్తుని తండ్రి అయిన దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆయనే రక్షణకర్త. నీవు రక్షణ పొందాలని, పాపమును విమోచించబడాలని, రాజ్యానికి, పరలోక రాజ్యానికి వారసుడు కావాలని ఆశిస్తూ ఉన్నాడు. ఈ సమయంలో ప్రభువును విశ్వసిస్తావా? ఆయన దగ్గరికి వస్తావా? ఇక్కడ నా గొప్ప అవకాశం ఏంటంటే, మన యాత్రలు చేయనక్కర్లేదు, నోములు, వ్రతాలు, అన్నదాన భూదానం ఏమీ చేయనక్కర్లేదు. కానీ ఒక్క మాట ఏంటంటే, యేసు ప్రభు అని నీ హృదయం అందు విశ్వసించినట్లయితే నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని దేవుడు చెప్తా ఉన్నాడు. ఈ Good Friday నీ సాల్వేషన్ డేగా ఉండాలి. ఈ Good Friday రక్షణార్థమైన దినంగా ఉండాలని, పరలోక రాజ్యానికి ఓ మంచి టికెట్ కొనుక్కున్న రోజుగా ఉండాలి. దయచేసి ఈ Good Friday ఆచారంతో కూడినదిగా కాకుండా ఈ సంవత్సరం నీకు ఇది రక్షణార్థమైన గుడ్ ఫ్రైడేగా ఉండాలని ప్రభు ఆశిస్తూ ఉన్నాడు. ప్రభు రాకడ బహు సమీపంగా ఉంది. ప్రభు చెప్పిన కార్యాలన్నీ నెరవేరుతూ ఉన్నాయి. అక్కడక్కడ భూకంపములు అన్నాడు, కరువులు, యుద్ధములు ఇవన్నీ జరిగే ఉన్నాయి. ప్రభు రాకడ బహు సమీపంగా ఉంది.
కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్తను నమ్ముడు అని ప్రభు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఇదే మిక్కిలి అనుకూల సమయం, నేడే రక్షణ దినం. ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేస్తే ఎలాగూ తప్పించబడతావు? మరో Good Friday మనం చూడగలుగుతామనే గ్యారంటీ మనకు లేదు. ఇదే నీకు శుభ శుక్రవారం, ఇదే నీకు రక్షణార్థమైన శుక్రవారంగా ఉండాలని ప్రభు ఆశిస్తా ఉన్నాడు. రండి, ప్రభు దగ్గరికి రండి. తప్పక నిన్ను, నీ ఇంటి వారిని, కుటుంబాన్ని ఈ గొప్ప సంతోషంలో ప్రభు ఉంచడానికి ఆశిస్తా ఉన్నాడు. ఈ వర్తమానం వింటున్న మిమ్మల్ని, మీ కుటుంబాన్ని ప్రభు అత్యధికంగా ఆశీర్వదించును గాక. ప్రేమామృతధారలు చిందిన మన యేసుకు సమమెవరు? ఆ ప్రేమ మృతధారలు చిందిన మన యేసుకు సమమెవరు? ప్రేమయే తానై నిలిచి ప్రేమ వాక్కులు పల్కి, ప్రేమయే తాను నిలిచే ప్రేమ వాక్కులను పల్కి, ప్రేమతో ప్రాణము పెట్టి, ప్రేమతో ప్రాణము పెట్టి, ప్రేమ నగరిచని ప్రేమామృతధారలు చిందిన మన యేసుకు సమమెవరు? ఎంత ఘోర పాపాత్ములనైనా ప్రేమించెను రారా. ఆ ఎంత ఘోర పాపాత్ములనైనా ప్రేమించెను పాప భారముతో రారా, పాదములపై పడరా. పాప భారముతో రారా, ప్రభు పాదములపై పడరా. పాపుల రక్షకుడేసు, పాపుల రక్షకుడేసు, తప్పక నిన్ను రక్షించు. ప్రేమామృతధారలు చెందిన మన యేసుకు సమమెవరు? ఆ ప్రేమామృతధారలు చెందిన మన యేసుకు సమమెవరు? ఇంత గొప్ప రక్షణను నీ నిర్లక్ష్యము చేసి, ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేసెదవేలా? రక్షణ దినము ఇదియే, తక్షణమే కనుగొనరా. రక్షణ దినము ఇదియే, తక్షణమే కనుగొనరా. ఇదియే దేవుని వరము, ఇదియే దేవుని వరము, ముదమారగ చేకొనుము, ముదమారగ చేకొనుము. ప్రేమామృతధారలు చెందిన మన యేసుకు సమమెవరు? ఆ ప్రేమామృతధారలు చెందిన మన యేసుకు సమమెవరు? పాప భారముతో రావా, ప్రభు పాదములపై పడవా. పాప భారముతో రావా, ప్రభు పాదములపై పడవా. పాపుల రక్షకుడేసు, పాపుల రక్షకుడేసు, తప్పక నిన్ను రక్షించు. ప్రేమామృతధారలు చెందిన మన యేసుకు సమమెవరు? ఆ ప్రేమామృతధారలు చెందిన మన యేసుకు సమమెవరు? ఆమేన్.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, ఈ శుభ శుక్రవారం Good Friday సందర్భంగా నీ దాసులలో నుండి నాతోనూ మాతోనూ మనందరితో మీరు మాట్లాడినందుకు స్తోత్ర వందనాలు. 2000 సంవత్సరాలకు పూర్వమే పాపముల చేత అపరాధముల చేత మేము చచ్చిన వారం ఏంటుండగా మా అపరాధములు తీసివేయడానికి, పాపములు బాపడానికి లోకరక్షకుడు అయిన నీవు రక్షణకర్తగా భూమి మీదకు వచ్చి మందరి పాపముల నిమిత్తమై సిలువలో మరణించావు నాయన. శరీరం అంతా చీల్చబడింది, రక్తమంతా కార్చబడింది. కేవలం అది నా కొరకేని ఈరోజు మేము నమ్ముతూ ఉన్నాము. ఏమిచ్చినా మీ రుణాన్ని మేము తీర్చలేము నాయన. ఈ సమయంలో మమ్మల్ని మేము సమర్పించుకుంటూ మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాము. మీ రక్తం చేత మమ్మల్ని కడగండి, పవిత్రపరచండి. మీ శరీరం చేత నాయన మీరు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత, విడుదల, విమోచన దయచేయండి. ఎంతమంది ఈ వాక్యం వీక్షిస్తూ ఉన్నారో వారిని, వారి కుటుంబాన్ని కూడా అత్యధికంగా ఆశీర్వదించమని, ఈ దిన శుభదీవెనలు మా అందరికీ దయచేయుదురని మా ప్రభును ప్రియకుమారుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మిక్కిలి వినయముతో స్తుతించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దీవెన కూడిన మనకు ప్రేమించిన సకల పరిశుద్ధులకు నిత్యమైన సన్నిధి తోడుగా ఉండును గాక. ఆమేన్.